హలో హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా అండి? ఇవి వచ్చేసి నువ్వులు ఉండలు చూపిస్తున్నాను చూడండి. ఇవి వచ్చేసి తెల్ల నువ్వులు తీసుకున్నాను. నువ్వులు, పల్లీలు, కొబ్బరి అన్నీ వేసి చేశానండి. ప్రిపరేషన్ వీడియో కూడా పెట్టాను చూడండి. నువ్వులుండలు చాలా మంచిదండి హెల్త్కి. పిల్లలకు ఇప్పటి నుంచి ఫస్ట్ నుంచి అలవాటు చేయండి, అలాగైతే బాగా ఉంటుంది. నువ్వుల్లో వచ్చేసి బాగా కాల్షియం బాగుంటుంది కదండి, అందుకనేసి పిల్లలకు అలవాటు చేస్తే స్నాక్స్ లాగా, ఈవినింగ్ స్నాక్స్ లాగా, లేకపోతే స్కూల్కి కూడా పంపించచ్చండి. చిన్న చిన్న బాల్స్ చేయండి, బాగా ఇష్టపడతారు పిల్లలు. ఇందులో బాదాం పప్పు కూడా వేయచ్చు. బాదాము, కిస్మిస్, డ్రై ఫ్రూట్స్ అలా వేసుకొని చేసుకుంటే చాలా బాగుంటుంది. పిల్లలు పెద్దలు అందరూ తింటే చాలా మంచిదండి హెల్త్కి. ఇప్పుడు వచ్చేసి శారీ చూపిస్తున్నాను. శారీ కొన్నాను అనమాట పండక్కి, ఉగాది పండక్కి అనేసి శారీ తీసుకున్నాను. చూడండి ఎలా ఉందో చూడండి, బాగుంది కదండి. పింక్ బార్డర్ వచ్చిందండి. పాపకి డ్రెస్సులు తీసుకున్నానండి. పాపకి డ్రెస్సులు తీసుకున్నాను, అవి చూపిస్తానండి. ఇదండి లాంగ్ ఫ్రాకులు తీసుకున్నానండి. ఈ డ్రెస్ చూడండి చాలా బాగుందండి. ఇది వచ్చేసి ఈ కాస్ట్ వచ్చేసి చూడండి థౌజండ్ ఉందండి. ఇది చూడండి, ఇది బాగుంది, రెడ్ కలరు చాలా బాగుంది. డ్రెస్సులు అయితే పాపకి తీసుకున్నాము. ఇది వచ్చేసి చూడండి కాస్ట్. ఎలా ఉన్నాయండి? బాగున్నాయి కదా. ఇవి వచ్చేసి మినపప్పు నానబెట్టేసాను నైటు. మార్నింగ్ వచ్చేసి ఇవన్నీ వేసి మిక్సీకి వేసుకున్నానండి.
ఇందులో వచ్చేసి అల్లం, జీలకర్ర, కొత్తిమీర, పచ్చిమిర్చి అన్నీ మిక్సీకి వేసాను. తగినంత ఉప్పు మిక్సీకి వేసాను మినపప్పు. తర్వాత ఇవి వేసి కలిపేసుకున్నానండి. ఇప్పుడు వచ్చేసి వడియాలు పెట్టేసుకోవడమే. వడియాలు పెట్టేస్తాను. మినపప్పు వడియాలండి, చాలా బాగుంటాయి, టేస్టీగా ఉంటాయండి. పప్పు అన్నంలోకి, రసం అన్నంలోకి చాలా బాగుంటాయి. మీరు ఇలా ట్రై చేయండి ఒకసారి. ఫస్ట్ వచ్చేసి ఒక గ్లాసు పప్పు నానబెట్టేసుకొని ట్రై చేయండి. ఎలా ఉంటే చూసి తర్వాత అయినా వేసుకోవచ్చు. ఇది వచ్చేసి పండుగారం అండి. పండుగారం వీడియో తీసాను అప్పుడు, అందుకనేసి ఈ వీడియో పెట్టాను అనమాట. షేర్ చేయాలనిపించింది నాకు, చూపిద్దామనేసి వీడియో అయితే చేశాను. పండుగారం చాలా బాగుంటుంది, టేస్టీగా ఉంటుందండి. చింతపండు వేసాను అనమాట. ఇదంతా చింతపండు వేసి ఊరబెట్టేసుకోవాలండి. కొన్ని రోజుల తర్వాత మిక్సీ గ్రైండ్ చేసుకోవాలి. మీరు పండుగారం చాలా బాగుంటుందండి. రైస్లోకి బాగుంటుంది, చపాతీ దోశలోకి కూడా బాగుంటుందండి. ఇందులో వచ్చేసి మళ్ళీ కొంచెం కొంచెం తీసుకొని టమోటాలు కూడా వేసి గ్రైండ్ చేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది. టమోటాలు రెండు వేసి గ్రైండ్ చేసిన తర్వాత తాలింపు పెడితే బాగుంటుందండి, దోశల్లో కూడా బాగుంటుంది. అలా కూడా ట్రై చేయండి. ఇది వచ్చేసి వన్ ఇయర్ అయినా బాగుంటుందండి. ఏం ఫ్రై చేయం కదండి, పచ్చివి పచ్చిమిర్చి పండుమిర్చిని పచ్చివే కదండి గ్రైండ్ చేయడం, అందుకనేసి చింతపండు తగినంత వేసుకోవాలండి. మనకి సరిపడ చింతపండు, ఉప్పు అన్నీ వేస్తే ఇది చాలా బాగుంటుంది, చెడిపోదండి. వన్ ఇయర్ అయినా ఏమీ అవ్వదు. మనకి ఎప్పుడు కావలిస్తే అప్పుడు కొంచెం తీసుకోవడం, రెండు టమోటాలు అవన్నీ వేసి వెల్లుల్లి అంతా వేసి మిక్సీకి బాగా గ్రైండ్ చేసేసి తాలింపు పెట్టేసుకుంటే చాలా బాగుంటుందండి. తగినంత ఉప్పు, చింతపండు బాగా వేసుకోవాలండి, లేకపోతే చెడిపోతుందన్నమాట. ఇలా చేశానన్నమాట వీడియో. వీడియో ఎలా ఉంది? బాగుంది.